యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం నిమిత్తం సహకారాన్ని ఇస్తున్న కుటుంబాలు పతేబాద ఏలూరు వాస్తవ్యులు, ఒంగోలు అదనపు జాయింట్ కలెక్టర్ శ్రీ ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా వారి భార్య ఇందుపల్లి సుదర్శిని గారు, కుమార్తె, పెద్ద కుమార్తె అల్లుడు జెస్సీ సౌమ్య ప్రవీణ్ కుమార్, కుమార్తెలు యానీ ప్రీతి, క్రిస్టియానా కీర్తన గారు సహకారం ఇస్తున్నారు. ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ప్రభు ఈ నూతన సంవత్సరంలో వారిని దీవించి, ఆరోగ్యమిచ్చి, దీర్ఘాయుష్నిచ్చి, ఉద్యోగ ధర్మంలో ప్రభు కృపనిచ్చినట్లు ప్రార్థిద్దాం. సహకారం ఇచ్చిన సుదర్శిని గారికి, జెస్సీ సౌమ్య ప్రవీణ్ కుమార్ గారులకు, యానీ ప్రీతి క్రిస్టియానా కీర్తన గారులకు కృతజ్ఞతలు. రెండవ కుటుంబం ట్రాన్స్మిషన్ పార్ట్ సహకారాన్ని ఇచ్చిన వారు అశోక్ నగర్ వాస్తవ్యులు డి బాబీ గారి జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులు నతానియేల్ దీవెనమ్మ గారులు, అక్క సుజిత, అన్న రాజేష్ సహకారాన్ని ఇస్తున్నారు. బాబీ గారిని ప్రభువు దీవించి ఆశీర్వదించినట్లు ప్రార్థిద్దాం. నతానియేలు గారు, దీవెనమ్మ గారికి కృతజ్ఞతలు. సుజిత, రాజేషులకు ధన్యవాదాలు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలుగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము మాకు దీవెనకరంగా అనుగ్రహించండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారు, సుదర్శిని గారు, జెస్సీ సౌమ్య ప్రవీణ్ కుమార్, యానీ ప్రీతి, క్రిస్టియానా కీర్తనలను దీవించండి. మీ దాసునికి మీరిచ్చిన నూతన జన్మదినము అను బహుమానము కొరకు, కిరీటం కొరకు కృతజ్ఞతలు. నూతన సంవత్సరంలో కాపాడండి.
అలాగే బాబీ గారి కొరకు ప్రార్థిస్తున్నాం, నతానియేలు గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాము. మీ కృపా సహాయము యవనస్తునికి ఇచ్చి నడిపించమని అడుగుతున్నాము. మీ కృపలో ఈ కుటుంబాన్ని వర్ధిల్ల చేయండి. బాబీని మీరు ఆశీర్వదించండి. నేటి వాక్య ధ్యానం ద్వారా మా ప్రేక్షకులందరినీ కూడా దీవించండి. యేసు నామమున వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 27వ వచనము మనము ధ్యానము ప్రారంభిద్దాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట, అది మరణ పాశములలో నుండి విడిపించును. ఫౌంటైన్ ఆఫ్ లైఫ్, జీవపు ఊట. ఫౌంటైన్ ఆఫ్ లైఫ్, జీవపు ఊట. దానికి వ్యతిరేక పదం మరణపాశము. మరణము జీవము, జీవపు ఊట మరణపాశము. చూడండి, ఇక్కడ తెలుగులో బాగా ట్రాన్స్లేట్ చేశాడు. ఇంగ్లీష్లో మరణ స్నేర్స్ ఆఫ్ డెత్, మరణపాశము అన్నమాట. మరణపాశము అంటే ఖచ్చితంగా మరణానికి లాక్కుని వెళ్ళే స్థితిని జ్ఞాపకం చేస్తుంది. జీవపు ఊట, ఊట అనేది అది ఊరుతూ ఉండేటి బుగ్గ, నీటి ఊట అంటాం కదూ. నీటి ఊట అర్థమైతే నీటి ఊటలో జీవపు ఊట అనేది అర్థమవుతుంది. జీవము దేవునికి సంబంధించింది. దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు. దేవుడు లైఫ్, నేనే మార్గము సత్యము జీవమునై ఉన్నాను అన్నాడు. కనుక జీవమాయనే జీవపు ఊట, source of life and fountain of life is nothing but Jesus Christ. జీవపు ఊటగా ఉంటుందట దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండటం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవారు రక్షించబడతారు అని సందేశం. అలా రక్షించబడిన వారు మరణపాశాలలో నుండి విడిపించబడతారు.
ఎవరైతే జీవపు ఊట పొంది ఉన్నారో వారికి మరణము లేదు. ఇది ఇక్కడ సందేశం. రక్షణ సువార్తను విశ్వసించిన వారు ప్రభువైన యేసుక్రీస్తును వ్యక్తిగత రక్షకునిగా స్వీకరించి అంగీకరించి విశ్వసించినటువంటి వారికి మరణపాశముల నుండి విడుదల దొరుకుతుంది. మరణపాశము అనేటువంటి పదం మరణానికి ఈడ్చుకుపోవుట కొరకు సిద్ధమైన స్థితిని జ్ఞాపకం చేస్తుంది. ఆ మరణమునకు తప్పక ఈడ్చుకుని పోయే దుస్థితి నుండి ఈ జీవపు ఓట రక్షిస్తుంది. కనుక మరణము నుండి జీవములోనికి దాటింపజేసే శక్తి ఎవరంటే యేసుక్రీస్తే. దేవుని యందు భయభక్తుల వలన ఆయన లభిస్తున్నాడు. 28వ వచనం, జన సమృద్ధి కలుగుట చేత రాజులకు ఘనత వచ్చును, జనక్షయము రాజులకు వినాశకరము. In a multitude of people is the glory of a king, but without people a prince is ruined. జనులు లేకపోతే రాజ్యం ఎక్కడ, రాజ్యము లేకపోతే రాజు ఎక్కడ? కనుక జన సమృద్ధి రాజునకు ఘనత కలుగు చేస్తుంది, జనక్షయత రాజులకు వినాశనముగా ఉంటుంది. చూడండి, అందుకనే ఇప్పటి ప్రభుత్వాలు కూడాను డెత్ ఆఫ్ the citizens మీద చాలా తీవ్రమైన దృష్టి పెడుతుంది, ఎక్స్గ్రేషియాలు ప్రకటిస్తుంది. ఎందుకో తెలుసా? డెత్ ఆఫ్ the citizen చాలా ప్రమాదకరమైనటువంటిది. మీరు స్టాటిస్టిక్స్ తీసుకుంటే ఆరోగ్యపరంగా ఎంతమంది ఏ జబ్బులతో చనిపోతున్నారు, డెలివరీస్కి వెళ్తున్న వారు ఎంతమంది చనిపోతున్నారు, రోడ్ యాక్సిడెంట్స్లో ఎంతమంది చనిపోతున్నారు, స్ట్రెస్ వల్ల మానసిక ఒత్తిడుల వల్ల ఎంతమంది చనిపోతున్నారు, కిరాతకలు ఘోర కృత్యాల వలన ఎంతమంది చనిపోతున్నారు, ఇవన్నీ లెక్కిస్తూ ఉంటారు. ఎందుకు లెక్కించాలి? ఈ స్టాటిస్టిక్స్ అన్ని గవర్నమెంట్ ఎందుకు తీసుకుంటూ ఉంటుంది? రూపుమాపాల, జనక్షయత లేకుండా చూసుకోవాలి. జనము వృద్ధి చెందాలే తప్ప జనము నాశనం కాకూడదు, జనము క్షయించిపోకూడదు. క్షయత హీనత, జనము చనిపోవుట రాజునకు పతనమే. కాబట్టి ఎక్కడైనా సరే ఎంతమంది చనిపోయినా సరే ఇమీడియట్గా ప్రతిపక్షాల వారు గొంతెత్తి మాట్లాడతారు. ఎందుకని? జనక్షయత రాజును నాశనం చేసేది ఉంటుంది. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, ఎంతోమంది ఇప్పుడు మనం చూస్తున్నప్పుడు టీవీల్లో గవర్నమెంట్ని వార్న్ చేస్తూ మాట్లాడుతున్నారు. గవర్నమెంట్ కూడా దాన్ని సీరియస్గా తీసుకుని పనిచేస్తుంది. ఎందుకంటే అది గవర్నమెంట్ యొక్క బాధ్యత, దాని యొక్క ఉనికి ప్రజల యొక్క జీవితాలు కాపాడటమే. అందుకనే జన సమృద్ధి కలుగుట రాజులకు ఘనత వస్తుంది. కాబట్టి డెత్ రేట్ కంట్రోల్ చేయటం, బర్త్ రేట్ ప్రమోట్ చేయటం ఉంది చూశారు. అది రాజ్యానికి భద్రత, రాజ్యానికి బలము, రాజునకు ఘనత. 29వ వచనం, దీర్ఘశాంతము గలవాడు మహావివేకం గలవాడు, ముంగోపి మూఢత్వమును బహుమానంగా పొందుతాడు. ఈ మాటలు పలుసార్లు మనం చర్చించాము ఇప్పటికే. దీర్ఘశాంతము గలవాడు, లాంగ్ సఫరింగ్ అంటారు. అంటే బాధను ఓర్చుకుంటూ, దిగమింగుకుంటూ, భరించుకుంటూ కాలాన్ని గడిపేటువంటి వాడు, దీర్ఘకాలం గడిపేవాడు ఎట్లా ఉంటాడట? వివేకి అయి ఉంటాడు, గొప్ప వివేకి, మహావివేకి. ముంగోపి అంటే ఊరికే కోపం తెచ్చుకునే మూఢుడు భయంకరమైన మూఢత్వాన్ని బహుమానంగా పొందుతాడు. 30వ వచనం, సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. A tranquil heart gives life to the flesh, but envy makes the bones rot. చూడండి, సాత్వికమైన మనస్సు ఏం చేస్తుందట? శరీరమునకు జీవాన్ని ఇస్తుంది. శరీరమునకు కావలసినటువంటి భౌతిక జీవాన్ని అధికంగా సమకూరుస్తుందట. సాత్వికమైన మనస్సు అంటే కుళ్ళు కుసిద్ధం లేనటువంటి మనస్సు, అసూయ ద్వేషాలు లేనటువంటి మనస్సు, ఇతరుల నాశనం కోరుకున్నటువంటి నీతి కలిగినటువంటి మనస్సు, దీనత్వంతో నిండినటువంటి మనస్సు శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. చూడండి, బ్లడ్ ప్రెషర్ వచ్చి వైద్యుని దగ్గరికి వెళితే మొట్టమొదట ఆయన అడిగేది ఏమిటంటే, మీ జీవితంలో ఎవరి మీదైనా మీకు ఆయాసం ఉన్నదా, మీ కండిషన్స్ ఎట్లున్నాయి, రిలేషన్షిప్స్ ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ కూడా అడుగుతారు. ఎందుకంటే ఇవన్నీ కూడా కారణాలు బ్లడ్ ప్రెషర్ పెరగటానికి. సాత్వికమైన మనసు, ప్లెయిన్ హార్టెడ్, చాలా పారదర్శక స్వచ్ఛమైన మనస్సు, పవిత్రమైన మనస్సు, పరిశుద్ధమైన మనస్సు, ఏ విధమైన ద్వేషం లేక ప్రేమించే మనసు ఉన్నవాడికి ఏ విధమైనటువంటి బ్లడ్ ప్రెషర్స్ ఉండవు. అంటే రక్తపోటుకు గురి చేసేటువంటి షాకింగ్ ఇష్యూస్ అతని లైఫ్లో ఉండవు. కాబట్టి సాత్వికమైన మనసు కలిగి ఉందాం.
మత్సరము ఎముకలకు కుళ్ళు, ఎముకలకు కుళ్ళు. ఎముకలు కుళ్ళిపోతే ఇక శరీరమే నిలబడుతుంది. కనుక మత్సరము ఉండరాదు. అసూయ, ఎన్వి అన్నాడు. ఎన్వి అంటే అసూయ, ద్వేషం, మత్సరము. దానివల్ల ఆ వ్యక్తి యొక్క ఎముకలు కుళ్ళిపోతాయి, ఆ వ్యక్తి యొక్క ఎముకలు పాడవుతాయి. కనుక కొన్ని రకాలైనటువంటి డిసీజెస్, కాల్షియం డెఫిషియెంట్ డిసీజెస్ ఉన్నాయి చూశారు. వాటి మీద మనసు యొక్క ప్రభావం, వారి యొక్క ఆలోచనల యొక్క ప్రభావం, వారి యొక్క మైండ్ సెట్ యొక్క ప్రభావం తప్పక కలిగి ఉంటుందనేది కూడా రుజువే. 31 వచనం, దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందిస్తున్నాడు, బీదను కనికరించువాడు వాని సృష్టికర్తను ఘనపరుస్తూ ఉన్నవాడు. దరిద్రుడు, దరిద్రుడు అంటే ఎవరు? Whoever oppresses a poor man insults his maker, but he who is generous to the needy honours him. ఇక్కడ చూడండి, నీడీ అన్నాడు, బీదను కనికరించువాడు అన్న చోట అవసరతలో ఉన్నవానిని కనికరించేవాడు దేవుణ్ణి ఘనపరుస్తున్నాడు, ఆనరింగ్ the God. అవసరంలో ఉన్నవారిని మనం ఆదుకున్నప్పుడు వారి సృష్టికర్త అయిన దేవునికి మహిమ తెస్తున్నాం. ప్రతి మానవుడు దేవుని పోలిక స్వరూపమే. కనుక దేవునిని బట్టి మనము ఇతర సహోదరుల యొక్క అవసరతలు తీర్చుటకు మనము కొనసాగుతున్నప్పుడు దేవుణ్ణి ఘనపరిచిన వారము అని వాక్యం చెబుతాను. అంతేకాకుండా పేదవాణ్ణి, పూర్ మ్యాన్ని, దరిద్రుణ్ణి బాధిస్తున్నవాడు ఆ పేదరికాన్ని బట్టి తూలనాడుతూ, పేదరికాన్ని బట్టి హింసిస్తూ, పేదరికాన్ని బట్టి అసహించుకుంటే అతని యొక్క సృష్టికర్తను నిందించినట్లే. అతడిని దేవుడు అలాగు చేశాడు, అందుకు నీవు అతనిని తిరస్కరించుట ద్వారా దేవుని తిరస్కరిస్తున్నావు, దేవుణ్ణి నిందిస్తున్నావు. చూడండి, కొన్ని సందర్భాల్లో మనం సిక్ పీపుల్, కొన్ని శరీర రుగ్మతలు ఉన్నవారు కనపడినప్పుడు ఏదో ఒకటి అంటూ ఉంటాం. అది సాధారణంగా హ్యూమన్ ఇన్స్టింక్ట్ అది. అలాంటప్పుడు గుర్తుపెట్టుకోవాలి, వారు అలా ఉండటానికి కారణం వారి దేవుడు అలా అనుమతించాడు. కాబట్టి వారి స్థితిని బట్టి, పరిస్థితిని బట్టి, పరిస్థితులను బట్టి మనుషులను మనం తోలాడకూడదు. దేవుడు వారు వెనుకున్నాడు. పేదవారిని నిందించుట, దూషించుట దేవుని దూషించటమే.
32 వచనం, అపాయము రాగా భక్తిహీనుడు నశిస్తాడు, మరణకాలమున నీతిమంతునికి ఆశ్రయం కలుగుతుంది. The wicked is overthrown through his evil doing, but the righteous finds refuge in his death. అపాయం వచ్చినప్పుడు భక్తిహీనుడు నశించిపోతాడు, మరణకాలం వచ్చినప్పుడు నీతిమంతునికి ఆశ్రయం ఉన్నది. అపాయము రాగా, అపాయం వచ్చినప్పుడు భక్తిహీనుడు ఏమవుతాడట? నశించిపోతాడు. అవును, భక్తిహీనుడు ఈవిల్ డూయింగ్, చెడు చేసేటువంటి వాడు, చెడు చేసేటువంటి వాడేమవుతాడు? నాశనం అవుతాడు. మంచి చేసేటువంటి వాడు, నీతి చేసేటువంటి వాడు తన మరణకాలంలో ఆపదలు వచ్చినప్పుడు అతనికి సహాయం దొరుకుతుంది. ఇది వాస్తవం. చాలామంది సాక్ష్యం ఇచ్చారు. అనారోగ్యంతో ఆసుపత్రులకు వెళుతున్నప్పుడు దేవుడు కృప చూపించి కృప ద్వారా ఇచ్చిన విడుదలలు చాలామంది ప్రకటించడం నేను విన్నాను. 33వ వచనం, తెలివిగల వాని హృదయమందు జ్ఞానము సుఖనివాసము చేయును, బుద్ధిహీనుల అంతరంగములో ఉన్నది బయలుపడిపోతుంది. జ్ఞానము సుఖనివాసం చేస్తుందట తెలివి కలిగిన వాని యొక్క హృదయంలో. బుద్ధిహీనుడైతే తన మూఢతను వెంట వెంటనే బయట పెడుతూ ఉంటాడు. దీన్ని బట్టి మనకేమర్థం అవుతుంది? Wisdom rests in the heart of a man of understanding. తెలివి గలవాడు అనగా మ్యాన్ ఆఫ్ అండర్స్టాండింగ్, జ్ఞానము గలవాడు, అవగాహన కలిగిన వాడి హృదయములో జ్ఞానము చక్కగా సుఖముగా నివాసం ఉంటుంది. అవును, మ్యాన్ ఆఫ్ అండర్స్టాండింగ్, అవగాహన పరులు కావాలి. అవగాహన కలిగిన వాడు అవగాహనను బట్టి నడుచుకొనుట ప్రారంభిస్తాడు. ఆ కారణం చేత అతడు తెలివిగలవాడుగా గుర్తించబడతాడు. బుద్ధిహీనుల అంతరంగంలో ఉన్నది బయటపడిపోతుంది, అది దాచుకోలేడు. నేను పలుమార్లు బుద్ధిహీనుని వలె ప్రవర్తించాననేది ఒప్పుకుంటాను నేను. 34వ వచనం, నీతి జనములు ఘనతకెక్కుటకు కారణమగును. Righteousness exalts a nation. నీతి జనములు ఘనతకెక్కుటకు కారణమగును అన్నప్పుడు, జనములు అన్నప్పుడు it indicates the country, nation. Nation అంటే ఒక దేశం. జనములు అనే పదం దేశాన్ని సూచిస్తోంది. నేను ఈ దినం చాలాసేపు కూర్చుని ఆలోచించాను. ప్రధానమంత్రి గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమం పెట్టారు కదా, అన్ని చోట్ల నాయకులు ఊడుస్తున్నారు.
నాయకులు ఊడుస్తున్నారు, శుభ్రం చేస్తున్నారు, పరిసరాలు శుభ్రం చేస్తున్నారు. నేను ఆలోచించింది ఏమిటంటే, మనసులను ఎప్పుడు శుభ్రం చేస్తారు? అవినీతిని ఎప్పుడు శుభ్రం చేస్తారు? ఈ మురికిని చీపుర్లతో తుడిచేస్తున్నారే, అలాగున కరప్షన్ ఇన్ ఇండియా, భారతదేశంలో అవినీతిని తుడిచివేసేది ఎప్పుడు అనేటువంటి ప్రశ్న నా హృదయానికి వచ్చినప్పుడు చాలాసేపు నేను ఆలోచన చేశాను, ప్రార్థించాను కూడా. దేవా, మా దేశములో అవినీతిని పారద్రోలుము అని ప్రార్థించాను. చాలా డెలిబరేట్ కరప్షన్ పెరిగిపోయింది. ఇక్కడ అన్నాడు, నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము, అవినీతి దేశము నాశనమవటానికి కారణమవుతుంది. ప్రపంచ దేశాల్లో అవినీతిలో మన దేశం ఘనస్థానంలోనే ఉంది. ఎంత విచారకరం! దేశము నీతి కలిగినదైతే దేశానికి ఘనత. ఆ దేశంలో అవినీతి రాజ్యమేలుతున్నప్పుడు ఆ దేశానికి చెడ్డ పేరు. పరిస్థితులను గమనిస్తున్నప్పుడు లోకములో అవినీతి పెచ్చుమీరిపోయింది. మన దేశమున అవినీతి పెచ్చుమీరిపోయింది. బ్రైబ్ టేకింగ్ సాధారణమైపోయింది. లంచగొండితనం ఒక విధంగా చట్టం చేసేయచ్చేమో అనే అంతగా పాతుకుపోయింది. ఈ లంచం అనేటువంటి అంశానికి దూరంగా ఉన్న ఒక విభాగం ఏది కనబడని పరిస్థితి వాళ్ళ లోకంలో కనిపిస్తుంది. మనం కండ్లు మూసుకుంటే అంతా బాగుందనుకుంటానికి వీలు లేదు. కండ్లు తెరిచి చూస్తే corruption anywhere and wherever you go you will find the corruption. ఏ డిపార్ట్మెంట్లోనైనా ఎక్కడనైనా కూడాను కరప్షన్, కరప్షన్, అవినీతి, అవినీతి. దేశానికి చెడ్డ పేరు, దేశము నాశనం అవటానికి అవినీతి కారణమవుతోంది. పాపము ప్రజలకు అవమానం తెస్తుందన్నాడు. అవును, but sin is a reproach to any people. పాపము అవమానం తీసుకొస్తుంది. ఇవాళ మనం అవమానమే పొందుతున్నాం. 67 సంవత్సరాల స్వతంత్రావనిలో భారతదేశంలో బిల్డ్ అయింది ఇండియన్స్ కరప్షన్. ఎంత విచారకరం. ఒకప్పుడు విదేశాల వాళ్ళు వచ్చి దోచుకుపోయారు అని చెప్పి ఎంతో స్వతంత్ర సమరయోధు యుద్ధం చేసిన రీతిగా పోరాటం చేసి స్వతంత్రాన్ని తెచ్చారు. తెచ్చుకున్న స్వతంత్రాన్ని మనమేం చేస్తున్నాం? ఆ స్వతంత్ర ఫలం ఈచ్ అండ్ ఇండివిజువల్ ఎంజాయ్ చేయటానికి అవకాశం లేకుండా ఏదైతే వ్యవస్థ ఏర్పడిందో ఆ వ్యవస్థ కుళ్ళిపోయింది.
పాపము ప్రజలకు అవమానము తెచ్చును. ఎంత దారుణము! కనుక ఒకసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. పరిశుభ్రాల పరిశుద్ధత కంటే కూడా మనసు పరిశుద్ధత ప్రాధాన్యం, వ్యవస్థ ప్రక్షాళన ప్రాధాన్యం. కనుక దాని మీద దృష్టి పెడితే ఎంత బాగుంటుందో, ఎంత అవసరమైనదో గుర్తెరగాలనే ఆలోచన ఉన్నది. 35వ వచనం, బుద్ధిగల సేవకుడు రాజులకు ఇష్టుడు, అవమానకరముగా నడుచువాని మీద రాజు కోపించును. బుద్ధిగల సేవకుడు రాజులకు ఇష్టుడు. A servant who deals wisely has the king's favour. చూడండి, దానియేలు గ్రంథంలో దానియేలు బుద్ధి కలిగినటువంటి వాడుగా ఉన్నాడు, జ్ఞానము కలిగిన వాడుగా ఉన్నాడు. రాజ్యాలు మారిపోయినా మార్పు చెందని ప్రధానమంత్రిగా దానియేలు తన యొక్క పదవిని కొనసాగించాడు. చూడండి, కల్దీయుల యొక్క రాజులు నెబుకద్నెజరు, బెల్షెజరు, మాదీయుల రాజులు దర్యావేషు, కోరేషు రాజు యొక్క కాలములో పారసీకుల రాజు కోరేషు. రాజ్యాలు మారుతూ వచ్చినా బుద్ధి కలిగిన వాడు రాజు యొక్క ఫేవర్ సంపాదిస్తాడు. ఐగుప్తు దేశములో యోసేపు ప్రధానమంత్రిగా వచ్చాడంటే అతనుకున్న బుద్ధియే కారణము. కావున బుద్ధి కలిగిన వాడు రాజుల యొక్క ఫేవర్ పొందుతాడు, రాజుల యొక్క ఇష్టడుగా ఉంటాడు. నీవు సేవకుడు అవ్వచ్చు, కానీ గనులకు నీవు ఇష్టడుగా మారాలి అనగా నీవు బుద్ధి కలిగి ఉండాలి. నీవు who deals wisely, ఎవరైతే జ్ఞానము కలిగి ప్రవర్తిస్తారో ఆ సేవకులంటే రాజులకు ఇష్టంగా ఉంటుంది, యాజమాన్యాలకు ఇష్టమవుతుంది. అవమానకరముగా నడుచువాని మీద రాజు కోపిస్తాడు. But his wrath falls on one who acts shamefully. ఈ మధ్యన నేను విన్నాను, ఒక చాలా ప్రముఖమైన వ్యక్తులను, అతి ప్రముఖమైన వ్యక్తి ఒక ఇష్యూలో గద్దించాడని పేపర్లలో చదివినప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. అవును, షేమ్ఫుల్ అవమానకరమైనటువంటి నడత నడిచేవాడు మీద రాజు కోపిస్తాడు. సోదరుడు, అది ఏ ఉద్యోగం అవనివ్వండి, ఒక పదవి కానివ్వండి, ఒక పరిచర్య కానివ్వండి, ఏదైనప్పటికీ కూడాను అవమానకరమైన నడతలు నడుచువాడు కోపాన్నే బహుమానంగా పొందుతాడు, హెచ్చరికనే బహుమానంగా పొందుతాడు, తిట్లునే బహుమానంగా పొందుతాడు. ఇది ఎంత వాస్తవం ఇవాళ మనకు సమాజంలో కనిపిస్తోంది. ఇది కనుక బైబిల్ ఏ తరములో ఉన్న ఏ పరిస్థితులలోకైనా అనుకూలమైనటువంటి హెచ్చరికలతో కూడినటువంటి వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించి ఉంచాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, జీవితాలు మార్చుకోవాలి, ఆలోచనలు మారాలి, హృదయము మారాలి, క్రియలు మారాలి, ఉద్దేశాలు మారాలి, గమ్యము మారాలి, ఆలోచనలు మారాలి. అప్పుడే నీ వలన లోకములో ప్రయోజనమున్నది. లేని ఎడల నీవు నీ స్వార్థం కొరకే బ్రతికితే, ఈ లోకమే శాశ్వతమనే భావనతో నువ్వు బ్రతికితే నీ వలన నీకు ప్రయోజనం శూన్యం, సమాజానికి ప్రయోజనం శూన్యం. ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా మెలకువ తెచ్చుకొనవలెనని ప్రభు పేట నేను మనవి చేస్తూ ఉన్నాను. బుద్ధి కలిగిన వారముగా ఉండటానికి ప్రయత్నించాలి. నీతి కలిగిన వారముగా ఉండుటకు ఇష్టపడాలి. తెలివి కలిగిన వానిగా ఉండుటకు సిద్ధపడాలి. సాత్విక మనసు కలిగిన వానుగా ఉండుటకు సిద్ధపడాలి. కనికరము కలిగిన వారుగా ఉండుటకు సిద్ధపడాలి. దీర్ఘశాంతం గలవారుగా ఉండుటకు సిద్ధపడాలి. దేవుని యొక్క వాక్యములు చూస్తున్నాము, జీవపు ఊట కలిగి ఉండునట్లుగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటకు సిద్ధపడాలి. ఈ దినపు వాక్యములో ఎన్ని విషయాలు మన సిద్ధపాటును గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. జీవపు ఊటగా ఉండాలి, భయభక్తులు కలిగి ఉండాలి, ఘనత కలగాలి, అలాగే దీర్ఘశాంతం కలిగి ఉండాలి, సాత్విక మనసు కలిగి ఉండాలి, కనికరము కలిగి ఉండాలి, తెలివి కలిగి ఉండాలి, బుద్ధి కలిగి ఉండాలి, నీతి కలిగి ఉండాలి. అప్పుడే నీవు శ్రేష్ఠుడవుగా సమాజంలో గుర్తించబడగలుగుతావు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దయచేయాలని నేను కోరుతున్నాను.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానమునకు సహకారము ఇచ్చిన కుటుంబాలు రెండు. ఫతేబాద్ వాస్తవ్యులు, ప్రకాశం డిస్ట్రిక్ట్ అడిషనల్ జాయింట్ కలెక్టర్గా పనిచేస్తున్న శ్రీ ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా శ్రీమతి ఇందుపల్లి సుదర్శిని గారు, పెద్ద కుమార్తె అల్లుడు జెస్సీ సౌమ్య ప్రవీణ్ కుమార్, మరియు కుమార్తెలు యానీ ప్రీతి, క్రిస్టియానా కీర్తన గారు సహకారం ఇస్తున్నారు. ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు ప్రభు నామములో తెలియజేస్తూ ఉన్నా. సుదర్శిని గారికి, జెస్సీ సౌమ్య, ప్రవీణ్ కుమార్, యానీ ప్రీతి, క్రిస్టియానా కీర్తన గారులకు ప్రత్యేక కృతజ్ఞతలు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ట్రాన్స్మిషన్ పార్ట్ సహకారం ఇచ్చిన కుటుంబము అశోక్ నగర్ వాస్తవ్యులు డి బాబీ గారి జన్మదినము సందర్భంగా తల్లిదండ్రులు నథానియేల్ దీవెనమ్మ గారు, అక్క సుజిత, అన్న రాజేష్ సహకారం ఇస్తున్నారు. బాబీ గారికి ప్రభు యొక్క ఆశీర్వాదము కలగాలని ప్రార్థిద్దాం. నథానియేల్ గారు, దీవెనమ్మ గారు, సుజిత, రాజేష్ గారులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎపిసోడ్ సహకారులు కావాలి, ప్రార్థించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. అలాగే యేసే పరిష్కారం క్యాలెండర్ ముద్రణ కొరకు ఉచితముగా 1500 మందికి క్యాలెండర్ ఇస్తున్నాం ఈ సంవత్సరం. ప్రార్థించమని మనవి చేస్తున్నాం. అలాగే డిసెంబర్ 18 నాటికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ జిల్లాలకు చెందిన బేస్తా, గిరిజన, దళిత ప్రాంతాల్లో సేవ చేస్తున్న పేద సేవకులకు సైకిల్స్ ఇవ్వాలని ఆశపడుతున్నా. క్రిస్మస్ గిఫ్ట్స్గా ఒక 100 సైకిల్స్ ఇవ్వాలనే ప్రణాళికతో ముందుకెళ్తున్నాను. ప్రార్థించమని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము ద్వారా మమ్మల్ని ఆశీర్వదించినందుకు కృతజ్ఞతలు. ఆర్థిక సహకారం ఇచ్చి ఎపిసోడ్ ప్రసారం చేసిన బిడ్డలను దీవించము. యేసు నామమును అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమెన్.